రాష్ట్రంలో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. ఇవాళ ఉత్తర తెలంగాణ జిల్లాలో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారిని శ్రావణి తెలిపారు. రేపు ఈశాన్య తెలంగాణ జిల్లాల్లో తేలికపాటి వర్షంతో పాటు మోస్తరు వానలు కురుస్తాయంటున్న వాతావరణ శాఖ అధికారిని శ్రావణితో మా ప్రతినిధి జ్యోతి కిరణ్ ముఖాముఖి.
ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలతో పాటు అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదవుతున్నాయి. ఈ వర్షాలు ఎన్ని రోజుల పాటు కురిసే అవకాశం ఉందో తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారిని శ్రావణి గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మనం తెలుసుకున్నాం. నమస్తే మేడం, ఒక ఆవర్తనం ఏర్పడింది అంటున్నారు కదా, ఇప్పుడు ఆవర్తనం ఎక్కడ కేంద్రీకృతమైంది, దీని ప్రభావంతో రాష్ట్రంలో ఎన్ని రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉందంటారు?
ఉత్తర ఒడిస్సా మరియు జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో ఉన్న ఆవర్తనం ప్రస్తుతానికి మనకి పశ్చిమ జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో కేంద్రీకరించబడింది. దీని యొక్క ప్రభావం వల్ల ఈరోజు రాష్ట్రం మొత్తం మీదుగా చాలా చోట్ల మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో అక్కడక్కడ అక్కడ 1-2 చోట్ల మనకి భారీ వర్షం కూడా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కానీ రాష్ట్రం మొత్తం మీదుగా చాలా చోట్ల మనకి మోస్తరు వర్షపాతం మాత్రమే నమోదయ్యే అవకాశం ఉంది. రేపు కూడా మనకి అక్కడక్కడ జల్లులతో కూడిన మోస్తరు వర్షం ముఖ్యంగా ఈశాన్య తెలంగాణ జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
అంటే హైదరాబాద్లో చూసుకున్నట్లయితే ఉదయం నుంచి ఆకాశం మేఘావృతం అవుతుంది, అక్కడక్కడ జల్లులు కూడా పడుతున్నాయి. అంటే హైదరాబాద్లో వాతావరణ పరిస్థితి ఎట్లా ఉంటుందంటారు సాయంత్రం వరకు?
హైదరాబాద్ చూసుకుంటే ఈ 2 రోజులు కూడా మనకి మేఘావృతమైన వాతావరణంతో ఉంటూ సాయంత్రం పూట కానీ అక్కడక్కడ చిరుజల్లులు, అలాగే సాయంత్రం మనకి జల్లులు కొద్దిగా మోస్తరు జల్లులు కూడా కురిసే అవకాశం అయితే కనిపిస్తుంది అనమాట.
రాష్ట్రంలో గత 2 రోజుల పాటు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి మీరు ప్రకటించినప్పటికీ ఆ స్థాయిలో ఎక్కడ భారీ వర్షాలు కూడా నమోదు కాదు. ఎందుకు మీరు మీ అంచనాలను మేరకు వర్షాలు కురవలేదంటారు?
గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి భారీ వర్షపాతం నమోదవుతూ వస్తుంది. కాకపోతే అనుకున్న విధంగా మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలో మనకి 9 సెంటీమీటర్ల వర్షపాతం నమోదవడం జరిగింది. మొన్న చూసుకున్నట్లయితే మనకి మెదక్, మహబూబాబాద్లో 7 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదవడం జరిగింది. అంటే గత 2 రోజులుగా చూసుకున్నట్లయితే మనకి 1-2 జిల్లాల్లోని 1-2 ప్రదేశాల్లోని భారీ వర్షపాతం నమోదవడం అయితే జరిగింది. కొద్దిగా అక్కడక్కడ మనకి మోస్తరు వర్షపాతం అధికంగా నమోదవడం అయితే జరిగిందనమాట.
అంటే మీరు చెప్పినట్లు భారీ వర్షాలు కురుస్తాయని చెప్తున్నారు. ఇప్పటి వరకు ఈ ఆగస్టు మాసం వరకు కురవాల్సిన వర్షపాతం కురిసింది, ఇంకేమైనా లోటు వర్షపాతం ఉంది? ఏ జిల్లాలో లోటు వర్షపాతం ఉంది?
ప్రస్తుతానికైతే రాష్ట్రం మొత్తం మీదుగా సాధారణం కంటే అధికంగా నమోదవుతూ వస్తుంది. ఒక సంగారెడ్డి మినహా మిగతా జిల్లాలన్నింటిలోని కూడా సాధారణ వర్షపాతమే నమోదైంది. గత దాదాపుగా జూన్ మొదటి వారం నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే రాష్ట్రం మొత్తం మీదుగా 20% కంటే పైన నమోదవుతుంది అనమాట వర్షపాతం నమోదవడం జరిగింది.
అంటే మీరు సాధారణ కంటే అధిక వర్షపాతం నమోదైందని చెప్తాను. అయితే ఇప్పటికే చెరువులు నిండి అలుగులు పారాల్సిన చెరువులు ఇప్పటికీ మట్టిని కూడా కమ్మని పరిస్థితి నెలకొన్న పరిస్థితి. ఎందుకంటే చాలా చెరువులు కూడా ఇంకా మట్టిని కమ్మే పరిస్థితి లేని పరిస్థితి కాబట్టి మీరు వర్షాలు కురుస్తున్నాయంటే ఒకవైపు చెరువులు ఎందుకు కారణం అంటారు?
దాదాపుగా మనకి మొదటి వారంలో చూసుకున్నట్లయితే దక్షిణ తెలంగాణ జిల్లాల్లో అధికంగా వర్షపాతం కురవడం జరిగింది. కొద్దిగా ఉత్తర తెలంగాణ జిల్లాలో ఈ ఏడాది సాధారణం కంటే తక్కువగానే నమోదు. తర్వాత జూన్ నెలాఖరు చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ కూడా అధికంగా వర్షపాతం నమోదు. జూలై మొదటి వారంలో కొద్దిగా నిరాశపరిచినప్పటికీ నెలాఖరులో చూసుకున్నట్లయితే దాదాపుగా 2-3వ వారం నుంచి మనకి ఆవర్తనాలు ఏర్పడడం అయితే ఏంటి, అల్పపీడనాలు ఏర్పడడం వల్ల రాష్ట్రం మొత్తం మీదుగా అంటే మంచిర్యాల చాలా తక్కువగా ఉండే జూలై 2-3వ వారంకి వచ్చేసరికి దాదాపుగా డెఫిషియెంట్లో ఉన్నది మనకి ఇప్పుడు సాధారణ స్థితికి చేరుకోవడం జరిగింది. అలాగే మనకి ఆయకట్టులో ఉన్న చాలా వరకు చెరువులు కూడా నిండడం జరిగింది. ముఖ్యంగా గోదావరి పరివాహక ప్రాంతాలు చూసుకున్నట్లయితే చాలా వరకు జలకళ సంతరించుకోవడం అయితే జరిగింది.
ఆగస్టు మాసంలో వర్షాలు ఏ మేర కురిసే అవకాశం ఉందంటారు?
ఆగస్టు చూసుకున్నట్లయితే మనకి రేపటి నుంచి కొద్దిగా వర్షపాతం తగ్గే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి మూడో వారం వరకు కూడా కొద్దిగా తక్కువ వర్షపాతం ఉండే అవకాశం ఉంది. తర్వాత నుంచి మరింత ఆశాజనకంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది.
ధన్యవాదాలు మేడం. ఇది వాతావరణ శాఖ అధికారిని శ్రావణ్ గారు చెప్తుంది. రాష్ట్రంలో 2 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని చెప్తాను. ఈ రోజు ఉత్తర తెలంగాణలో అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని చెప్తాను. కెమెరా పర్సన్ బాలాజీతో జ్యోతి కిరణ్, ETV news, Hyderabad.